నలభై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది నల్గొండ జిల్లాలో ఉంటుంది, సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే దగ్గర నుండి కరెక్ట్గా పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది హైదరాబాద్ దగ్గర నుండి కరెక్ట్గా నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేవరకొండ దగ్గరలో ఉంటుందండి. దేవరకొండ దగ్గర నుంచి కరెక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అండ్ ఇది విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కి ఉంటుంది. అండ్ మనకు బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీన్ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం కూడా ఉంది. అండ్ ఇది ఒకటి ఒక ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకుని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కువ రోజులు అయితే మార్కెట్లో ఉండదండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉంది కాబట్టి ఎవరో ఒకళ్ళు కొనుక్కునే అవకాశం అయితే ఉందండి. అండ్ మేమైతే దీనికైతే గ్యారంటీ చెప్పలేమండి. ఒకవేళ మీకు ఈ ప్రాపర్టీ నచ్చి ఉంటే, ఒకవేళ మీరు చూడాలనుకుంటే కూడా మాకు కాల్ చేయండి, మేము డైరెక్ట్గా ప్రాపర్టీ విజిట్ చేపిస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ మన క్లియర్గా క్లియర్ టైటిలే అండి. అండ్ డాక్యుమెంట్ పరంగా అన్ని విధంగా మా క్లియర్గానే ఉంది. సో మీరు మేము చూడడానికి వస్తామంటే మాకు కాల్ చేయవచ్చండి. మేము దగ్గరుండి మీకు ప్రాపర్టీ విజిట్ చేపిస్తాము. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అది వన్ ఎకర్ నుండి twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తూ ఉంటామండి. మా దగ్గర ఈ బడ్జెట్లో ఉంది, ఈ డిస్టెన్స్లో మాకు ప్రాపర్టీ కావాలన్నా కానీ మేము అక్కడ చూసి మీకు ఇప్పించే బాధ్యత ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. అలాగే మేము సాగర్ హైవే, విజయవాడ హైవేలో మేము ప్రాపర్టీ డీల్ చేస్తూ ఉంటామండి. అండ్ సాగర్ హైవే అయితే మనకు యాచారం, మాలి, ఇబ్రహీంపట్నం అండ్ అలాగే చింతపల్లి, మల్లేపల్లి, దేవరకొండ, పియ్యపల్లి అండ్ ఇటు సైడ్ అయితే మరిగూడెము, నాంపల్లి, గుర్రంపోడు అండ్ చండూరు, మునుగోడు, నల్లగొండ జిల్లా వరకు అయితే మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఇటు సైడ్ కూడా మేము చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూరు, మల్లె మన నల్గొండ ఆ ఏరియాస్లో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అండ్ వన్ ఎకర్ కూడా మాకు ఇంత బడ్జెట్లో ఉంది, ఈ బడ్జెట్లో మాకు ప్రాపర్టీ కావాలన్నా కానీ మా దగ్గర ఉంటే మేము మీకు సేల్ చేపిస్తామండి. Thank you, thank you so much. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు.